So hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education news. మొత్తానికి మొత్తంలో ఇవాళ pm kisan 19th installment payment గురించి భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. మరి pm kisan payment ఏమన్నా పెంచబోతున్నారా? అసలు pm kisan credit తేదీ ఎప్పుడు? మరి pm kisan స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి? చాలామందికి pm kisan payment వస్తున్నాయి, మరి కొంతమందికి పేమెంట్ రావడం లేదు. అసలు ఎవరికి బేస్ చేసి pm kisan payment ఇస్తున్నారు? దీనికి సంబంధించి particular details and short and clear కట్గా మనం తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి మొత్తం pm kisan payment వచ్చేసి డబ్బులు రావడానికి సర్వం సిద్ధమైంది కేంద్ర సర్కార్. మోదీ రాష్ట్ర ప్రభుత్వంలో మొత్తానికి తెలంగాణ కావచ్చు, ఏపీలో కావచ్చు, రైతు భరోసా కావచ్చు, మిగతా స్కీమ్స్ అంతా పర్ఫెక్ట్గా రన్ కావడం లేదు. కానీ మొత్తానికి pm kisan payment మాత్రం మనకు ఆల్రెడీ డిసెంబర్ చివరి వారం కల్లా క్రెడిట్ కాబోతుంది. ఇన్ కేస్ ఆలస్యం అయితే జనవరి ఫస్ట్ వీక్లో అకౌంట్లో నగదు పేమెంట్ క్రెడిట్ అవుతున్నాయి. అయితే pm kisan payment ఎలా చెక్ చేసుకోవాలనే దానికి మీకు అఫీషియల్ వెబ్సైట్ లింక్ వీడియో కింద ఇచ్చాను. మీ ల్యాండ్ పాస్బుక్ నెంబర్ నుంచి, తర్వాత మొబైల్ నంబర్ నుంచి, ఆధార్ కార్డ్ నెంబర్ నుంచి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. లేదా అఫీషియల్ వెబ్సైట్ కన్నా pmkisan.gov.inలో చూడడం కన్నా. అండ్ ఇప్పటి వరకు ఎంతమందికి 18th installment payment వరకు వచ్చాయి, మిగతా నెక్స్ట్ అప్కమింగ్ సూన్లో ఎవరికి పేమెంట్ రాబోతున్నాయి, ఒకవేళ మీకు ఏదైనా డిఫాల్ట్ ఉంటే మీరు వన్స్ చెక్ చేయించుకోండి. లేదా స్మార్ట్ మొబైల్ ఉన్నటువంటి వాళ్ళు దయచేసి మీరు మొబైల్లోనే చెక్ చేసుకోవచ్చు. ఆల్ డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. ఈ వీడియో ఏమాత్రం నచ్చినా ఈ pm kisan payment గురించి, ఈ స్కీమ్ గురించి మీకు వచ్చేటువంటి సలహాలు, సందేహాలు, ఆల్ డీటెయిల్స్ అన్ని ఏ డౌట్స్ వచ్చినా తప్పకుండా తెలియజేయండి. అండ్ ఈ వీడియోకి మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, ఒక చిన్నగా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. Jai Hind.